ఎమ్మెల్యే స్థానాలు కేటాయిస్తే ఒకటి బీర్ల ఐలయ్య గారు 50,000 మెజార్టీతో గెలవడం జరిగింది. ఒకటి సబితా తిరుపతమ్మ గారు స్వల్ప మెజార్టీతో గద్వాల్లో ఓడిపోవడం అనేది జరిగింది. కనుక మా అత్యధిక పాపులేషన్ ఉన్న జనాభా కలిగింది రెండో స్థానంలో ముదిరాజుల తర్వాత కురుమలదే ప్రాతినిధ్యం ఉంది. కనుక ఈ ఇప్పుడు మంత్రివర్గ విస్తరణలో మా బీర్ల ఐలయ్యకు క్యాబినెట్ మంత్రిగా లో తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే గతంలో మేము ఏవైతే గొర్రె కాపర్లు గొర్రెల పంపిణీ గురించి డీడీలు కట్టి చేశారో ఆ ఫండ్ కూడా రిటర్నబుల్గా బ్యాంకులైనా వేయండి, లేకుంటే మాకు గొర్రెలన్నా పంపిణీ చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు రానున్న కార్పొరేషన్ ఎలక్షన్స్ కానివ్వండి, మండల ఎంపీటీసీ, జెడ్పీటీసీలో కూడా తగు స్థానం కుర్మలకు కూడా కల్పించాలి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గత ఎలక్షన్స్లో బీఆర్ఎస్ మమ్మలను మోసం చేసినా కూడా మేము కుర్మలు వన్ సైడ్ ఓట్ చేసి కాంగ్రెస్ని అత్యధిక మెజార్టీ తోటి గెలిపించడం అనేది జరిగింది. కాబట్టి మాకు కూడా తగు ప్రాధాన్యత మంత్రివర్గ విస్తరణలో కానివ్వండి, జిల్లా పరిషత్, మండల పరిషత్లో కూడా కానివ్వండి, కార్పొరేషన్లో కానివ్వండి, మాకు తగిన గుర్తింపు ఇచ్చి మాకు కేటాయించాలని మేము జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. జై కుర్మ, జై జై కుర్మ.